ఇది మతోన్మాదంతో పేట్రేగిపోతున్న ప్రణవానందకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతను ఏమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నిన్నటి దినాన్న మన యూట్యూబ్ ఛానల్లో ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, ఒక్కసారి చూడండి. అండ్ వీలైతే షేర్ కూడా చేయడం మర్చిపోకండి.
ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ ఫుడ్ కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు, ఎక్కువగా మాంసాహారం తింటున్నారు. నిజంగా మాంసాహారం అనేది తినడం ఆ, తప్పంటారా ప్రభుజీ?
ఇంత చిన్న నొప్పి వస్తేనే భరించలేని మనము ఒక ప్రాణిని ఒక కత్తి తీసుకొని గొంతు కోసేసి అది విలవిలలాడుతూ రక్తం కక్కేసి,
ఉమ్.
పచ్చి తింటే బాగుంటది కదా.
ఏదైనా ప్రాణి.
వాళ్ళకి ఫ్యామిలీ లేదా?
ఉమ్.
వాళ్ళకి పిల్లల పైన ప్రేమ లేదా? అది జీవించాలి అని అనుకోవట్లేదా?
ఉమ్.
ఒక కోడినో ఒక మేకనో అనుకోండి, అదేమన్నా మీ దగ్గరకు వచ్చి నా గొంతు కోసేసేయి, నన్ను ఈ రోజు బిర్యానీ వండుకొని తిను అని చెప్తుంది.
ఉమ్.
అదేమన్నా విలవిల్లాడిపోతుంది, భయం అయిపోతుంది.
ఆ.
ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఈ ప్రపంచంలో అన్ని చోట్ల ఆ క్రీపిన్ అయ్యే భూకంపాలు, టోర్నాడోస్, దానికి ఒక థియరీ ఉంది, సైంటిఫిక్ థియరీ తెలిసిన మీకు? ఎప్పుడైతే మనం ఇంత జీవహింస, ప్రాణిహింస అనేది జరుగుతుందో ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్ని కలెక్ట్ అయ్యి కలెక్ట్ అయ్యి ఒకసారి మాస్ డిస్ట్రక్షన్ చేస్తుంది అన్నమాట. భూకంపాలు రావటం, సునామీలు రావటం, టోర్నాడోలు రావటం, ఫారెస్ట్ ఫైర్స్ రావటం, ఇవన్నీ ఎందుకు, ఈ వైపరీత్యాలన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల.
ఉమ్.
మన
ఏంటి ప్రణవ అంటున్నావు, జీవహింస చేయడం పాపమా? అలా జీవహింస చేసి గనక నాన్ వెజ్ తింటే దానివల్ల సునామీలు, భూకంపాలు వస్తాయా? అసలు నీకు బుర్రుండి మాట్లాడుతున్నావా లేక బుర్ర ఏమైనా మూసీ నదిలో ముంచావా? భూకంపాలు ఎందుకు వస్తాయి? భూమిపై ప్లేట్లు, అనగా వీటినే టెక్టోనిక్ ప్లేట్స్ అంటారు. వీటి కదలిక వల్ల భూకంపాలు వస్తాయి. ఇక రెండవది సునామీలు. ఇవి కూడా ఈ ప్లేట్ల కదలిక వల్లే వస్తాయి, అంతే తప్ప నువ్వు చెప్పిన దిక్కుమాలిన సిద్ధాంతం వల్ల కాదు ప్రణవా. నోటికి ఏదొస్తే అది చెప్పేయకు. ఇకపోతే కేవలం జంతువులను చంపి తింటేనే జీవహింస? ఏ మొక్కలకు ప్రాణం లేదా? వాటిని మీరు చంపి తింటున్నారు, అది జీవహింస కాదా? చెప్పు ప్రణవా.